Welcome to smart teaching. Vande Mataram పది వాక్యాల వ్యాసం. Vande Mataram భారతదేశ జాతీయ గేయం. ఈ గేయాన్ని Bankim Chandra Chatterjee రాశారు. ఇది ఆయన రాసిన ఆనందమఠం నవలలో ఉంది. Vande Mataram అంటే మాతృభూమికి వందనం అనే అర్థం. ఈ గేయం భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రేరణగా నిలిచింది. దేశభక్తిని రగిల్చే అమూల్యమైన గేయం ఇది. స్వాతంత్ర సమరయోధులు ఈ గీతాన్ని ఎలుగెత్తి పాడారు. Vande Mataram గేయం దేశ ఐక్యతకు, గౌరవానికి ప్రతీక. ఇది మనందరికీ దేశ ప్రేమ, త్యాగం, గౌరవం నేర్పుతుంది. మనమందరం గర్వంగా Vande Mataram అని పలకాలి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.